మిత్రులందరికీ నమస్కారం. Radio Rambabu ఛానల్కి స్వాగతం. 1980లో అభ్యుదయ భావాలతో సినిమాలు తీసిన వాళ్ళల్లో ప్రముఖంగా చెప్పుకోవాల్సినటువంటి పేరు టి కృష్ణ గారిది. ఆయన ఒంగోలు. ఆయన ప్రజానాట్య మండలిలో చురుగ్గా పాల్గొంటూ ఉండేవాళ్ళు, అంటే వాళ్ళ కార్యక్రమాల్లో. అయితే మాదాల రంగారావు గారు యువతరం కదిలింది సినిమా తీశారు కదా, అప్పుడు ఆయనను పోకూరి బాబురావు నిర్మాత, వాళ్ళిద్దరూ కూడా, వీళ్ళందరూ కూడా శర్మ కాలేజీ, ఒంగోలు శర్మ కాలేజీ ప్రొడక్ట్స్ అన్నమాట. సో ఆ సినిమా నిర్మాణంలో బాగా తోడ్పడ్డారు. తర్వాత వాళ్ళు వచ్చేసిన తర్వాత, మళ్ళీ ఒంగోలుకు వచ్చేసిన తర్వాత బాబురావు గారికిను కృష్ణ గారికి కలిసి సినిమా చేస్తే బాగుంటుంది అని చెప్పి అనిపించింది. అలా అనిపించిన తర్వాత వాళ్ళు యువతరం పిక్చర్స్ అనేటువంటి బ్యానర్ని ఎంచుకుని మొదటి సినిమా తీశారు. అది నేటి భారతం. నేటి భారతం నిజంగా 1983 అక్టోబర్ 15 విడుదలైంది. విచిత్రంగా నేటి భారతం విడుదలైనటువంటి 2 వారాలకి చిరంజీవికి స్టార్డమ్ ఇచ్చినటువంటి ఖైదీ సినిమా విడుదలైంది. రెండు సినిమాలు బ్రహ్మాండంగా ఆడాయి. ఇంకొక విశేషం ఏంటంటే, మొదటగా అటు టి కృష్ణ కానీ ఈయన బాబురావు కానీ అనుకున్న హీరో చిరంజీవి గారే. చెడు అను చెడు చూడు అనేటువంటి కథ అనుకుని వాళ్ళు చిరంజీవి గారిని సంప్రదిద్దాం అనుకున్నప్పుడు అప్పటికే ఆయన స్టార్డమ్ వచ్చేసింది, పెద్ద హీరో అయిపోయారు అని చెప్పని అప్పుడు ఎంఎస్ రెడ్డి గారి ద్వారా సుమన్ సంప్రదించారు. అంటే కొంచెం వాళ్ళు పోలీస్ ఆఫీసర్ మంచి ఫిజిక్తో ఉండాలి, అంటే స్ఫురద్రూపం ఉంటాం కదా, అలా ఉండాలనే ఉద్దేశంతో ఎంఎస్ రెడ్డి గారి ద్వారా సుమన్ని హీరోగా తీసుకున్నారు. ఎంఎస్ రెడ్డి గారు ఎలా చెప్పారంటే, నేనే సినిమా తీస్తున్నా అన్నట్టుగా చెప్పారట సుమన్కి. లేదు, ఈ సినిమా తీసే డైరెక్టర్ ఇగో పక్కన ఇతనే ఉన్నాడని చెప్పని కృష్ణని పరిచయం చేసిన తర్వాత సుమన్ ఒక ఇంటర్వ్యూ చెప్తారు, నిజానికి నాకు అలాగే విజయశాంతి గారికి కూడా కృష్ణ గారు ఎంతో శ్రద్ధ తీసుకుని మా నటనకు మెరుగులు పెట్టారు, ఒక అద్భుతమైన పాత్ర నాకు ఇచ్చారు. ఆ పాత్ర చేయటం వలన పోలీస్ డిపార్ట్మెంట్లో కూడా నాకు ఒక మంచి పేరు వచ్చిందని చెప్పని సుమన్ గారు ఒక ఇంటర్వ్యూ చెప్తారు. సరే, ఈ తెర వెనుక విశేషాల్లో మరొక విశేషం ఏమిటంటే, ఎప్పుడైతే వీళ్ళు సినిమా తీద్దామని అప్పటికి బాబురావు గారు ఆయన ఆంధ్ర బ్యాంక్లో పనిచేస్తుండేవాళ్ళు. అందుకని ఆయన బ్యాంక్లో పనిచేస్తూ ప్రొడ్యూసర్గా వేసుకోవటం అంత మంచిది కాదని చెప్పని పోకూరి వెంకటేశ్వరరావు ఆయన తమ్ముడి పేరు వేయటం జరిగింది. తర్వాత ఒక 2 సినిమాల తర్వాత ఆయన బ్యాంక్ వదిలేశారు, అది వేరే విషయం. అంటే కృష్ణ గారు తీసినటువంటి అభ్యుదయ భావాల నేటి భారతం ముఖ్యంగా అందులో ఏం చూపించారు, రాజకీయ నాయకులకి గూండాలకి ఉండేటువంటి ఒక నెక్సెస్, ఒక సంబంధం ఎలా ఉంటుందని కానీ, కార్మికుల కష్టాలు ఎలా ఉంటాయని కానీ, మనం రోజు చూసేటువంటి పేదవాళ్ళ జీవితాల్లో కష్టాలు ఎలా ఉంటాయి, అలాగే ముఖ్యంగా నీటి సమస్య ఎలా ఉంటుంది, అన్ఎంప్లాయ్మెంట్ ప్రాబ్లం ఎలా ఉంటుంది, ఇలాంటివన్నీ కూడా ఆ సినిమాలో చూపించారు. అలాగే హీరో హీరోయిన్ల మధ్య డ్యూయెట్లు కానీ వాళ్ళ మధ్య, అలాగే హీరోకి ఎవ్రీ 3 ఫైట్లు 6 పాటలు అన్నట్టుగా కాకుండా సిచ్యుయేషన్ తగ్గట్టుగానే పాటలు మనం నేటి భారతం సినిమాలో చూస్తాం. అందుకనే ఆ సినిమా అంతా సెన్సేషన్ హిట్ అయింది. నిజానికి అక్టోబరు 15 ఈ సినిమా విడుదలైతే అక్టోబర్ 28న khaidi సినిమా విడుదలైంది. సాధారణంగా ఏమవుతుందంటే khaidi ఒక సెన్సేషనల్ హిట్ అయినప్పుడు దాని ప్రభావం ఆ ముందొచ్చిన సినిమా మీద పడి ఆ సినిమా కలెక్షన్స్ని కానీ విజయాన్ని కానీ దెబ్బతీస్తూ మనం చూస్తూ ఉంటాం. కానీ అలాంటిది జరగలేదు. నిజానికి శారద సినిమా, మనుషులు మారాలి సినిమా శారద గారిది, ఆ సినిమా వచ్చినప్పుడు అప్పటిదాకా బుద్ధిమంతుడు బ్రహ్మాండంగా ఆడుతున్న సినిమా వెనకబడింది. అలా జరగాల్సింది. కానీ ఇక్కడ నేటి భారతం సినిమా ఇంచుమించుగా Khaidiతో పాటు పోటీపడి 14 కేంద్రాల్లో 100 రోజులు ఆడింది, ఒక 5 కేంద్రాల్లో 175 రోజులు ఆడింది. హైదరాబాద్ వెంకటేశ థియేటర్లో 200 రోజులు డైరెక్ట్గా ప్రదర్శింపబడి తర్వాత 360 రోజులు మార్నింగ్ షోస్, అంటే డైలీ ఒక షో చొప్పున సంవత్సరం పాటు నడిచేటువంటి చిత్రం ఇది మన నేటి భారతం. చిత్రం అంటే khaidi కూడా అలాగే శాంతి థియేటర్లో మార్నింగ్ షోస్తో సంవత్సరం పాటు నడిచింది. అలాగే జూన్ 15న నేటి భారతం సినిమా షూటింగ్ ప్రారంభమైతే జూన్ 16న khaidi సినిమా షూటింగ్ ప్రారంభమైంది. విడుదలలో మాత్రం ఒక 2 వారాల తేడా ఉంది. ఇంతకీ ఈ సినిమాని నిర్మించడంలో టి కృష్ణ గారి అంటే మనకి ఆయన ఒక క్రియేటివ్ స్పార్క్ అంతా కూడా మనకు కనిపిస్తుంది. ఆ తర్వాత ఆయన చాలా తీశారు కదా, వందే మాతరం తీశారు, అలాగే దేశంలో దొంగలు పడ్డారు కానీ, దేవాలయం కానీ, ఆయన చాలా సినిమాలు తర్వాత తీశారు. తర్వాత ఒక సోషల్ మెసేజ్తో సినిమాలంటే ఆ రోజుల్లో కృష్ణ గారి పేరే చెప్పుకునేవాడు. నేటి భారత సినిమాలో బహుశా నాగభూషణం గారు చివరి రోజుల్లో అవి ఆయన విలన్గా నటించారు. అలాగే నర్రా ఆయన పోలీస్ కానిస్టేబుల్గా నటిస్తారు, చలపతిరావు అలాగే పిజే శర్మ వీళ్ళు విలన్స్గా మనకి కనిపిస్తారు. నాకు బాగా నచ్చిన పార్ట్ నిజం చెప్పాలంటే పిఎల్ నారాయణ గారు అద్భుతంగా నటిస్తారు ఈ సినిమాలో. ఆయన ఒక రిక్షా కార్మికుడు, తాగుబోతు రిక్షా కార్మికుడు రోల్ చాలా అద్భుతంగా ఉంటుంది. అంటే హ్యూమర్ అంటే గమ్మత్తైనట్టు హ్యూమర్ ఆయన పండిస్తారు. ముఖ్యంగా ఒక సీన్లో నర్రా ఆయన్ని పట్టుకుంటారు, తాగి రోడ్డు మీద గొడవ చేస్తున్నా అంటే, అప్పుడు ఎన్నిసార్లు నువ్వు నన్ను నా రిక్షాకి బ్రేక్ లేదు బెల్లు లేదు అని చెప్పి ఆపేసి నాకు ఫైన్లు వేశావు, నువ్వు అప్పుడు నీ సైకిల్కి ఏమో బెల్లు లేదు బ్రేక్ లేదు, నువ్వు వచ్చి నన్ను ఢీ కొట్టావు, పదా స్టేషన్కి అని చెప్పని పిఎల్ నారాయణ డబాయింపు మాటలన్నీ ఎలా ఉంటాయంటే అచ్చంగా ఒక బెజవాడ రిక్షా కార్మికుడు ఏ విధంగా మాట్లాడతాడో అదే విధంగా పిఎల్ నారాయణ అంత బాగా అభినయించారు, అంత బాగా డైలాగ్స్ కుదిరాయి. ఈ డైలాగ్స్ రాసిందేమో మోదుకూరి జాన్సన్ అద్భుతంగా చాలా బాగా రాస్తారు ఆ డైలాగులు. అలాగే కవుల్లో ఉండేటువంటి ఒక గమ్మత్తైన హిపోక్రసీని కూడా చెప్తారు ఆయన. ఒక చోట విజయశాంతి, సుమన్, మరొక పాత్ర వెంకట్, వీళ్ళ ముగ్గురు క్లాస్మేట్స్గా ఉన్నప్పుడు ఆ మూడో వ్యక్తి ఆ వెంకట్ అనే అతను ఒక కవి అన్నమాట. సో కవిగా ఉంటూ కవికిను కవి రాసేదానికిను అతని జీవితానికి తేడా ఉండకూడదు అన్నటువంటి చెప్పిన వ్యక్తి తర్వాత ఎప్పుడైతే విజయశాంతి మోసగింపబడుతుందో, ఆమెను అపహరించి ఒక వేశ్యాగృహంలో చేర్చి అక్కడ ఆవిడ ఇబ్బందులు పడుతుందో అప్పుడు ఆ పాత్రను అతను అసహ్యించుకుంటాడు. సో కవుల్లో ఉండేటువంటి ఒక హిపోక్రసీ కనిపిస్తుంది. అందుకు తగ్గ డైలాగ్స్ అన్ని అద్భుతంగా మోదుకూరి జాన్సన్ రాయటం మనం గమనిస్తాం. అలాగే ఈ సినిమాలో అదృష్టదీపిక మంచి పాటలు రాశారు. మానవత్వం పరిమళించే మంచి మనిషికి స్వాగతం అనేటువంటి పాట చాలా పాపులర్ ఆ రోజుల్లో. netibharatam cinema పాట వివిధ భారతిలోనూ అలాగే రేడియోలో చాలా తరచుగా వినిపించే పాట. ఈ సినిమా ఇంకొక విశేషం ఏంటంటే కృష్ణ గారు, టి కృష్ణ గారు మొదటిసారి తీసినటువంటి ఈ సినిమాలో ఇంతమంది విలన్స్ వీళ్ళందరినీ పెట్టినా ఆయన శివకృష్ణ ఒక స్ట్రాంగ్ క్యారెక్టర్. అంటే శివకృష్ణ పాత్ర ఎలా ఉంటుందంటే దర్శకుడు ప్రతిరూపంలో మనకి శివకృష్ణ పాత్రని తీర్చిదిద్దుకున్నారు. అలాగే ఇంకొక విషయం ఏంటంటే సాధారణంగా తెలుగు సినిమాల్లో హీరో మరణించడాన్ని ప్రేక్షకులు జీర్ణించుకోరు. కానీ ఈ సినిమాలో సుమన్ ఇన్స్పెక్టర్ అర్జున్గా వేస్తాడు. ఆయన చివరికి ఆయన విలన్స్ చేతుల్లో ఆయన మరణిస్తారు. అప్పుడు విజయశాంతి ఆవిడ ఆర్చరీ స్పెషలిస్ట్, అంటే విలువిద్య నైపుణ్యురాలు ఆవిడ. ఆవిడ వాళ్ళని ఆ విధంగా ఆ విలువిద్య ద్వారా బాణంతో చంపడం అనేటువంటిది చూపిస్తూ ఆవిడ ఉరికం ఎక్కడం ఇదంతా ఒక ఇది అనుకోండి. అయితే విలువిద్య కళాకారినిగా, విలువిద్య ఆర్చరీ ఆర్టిస్ట్గా, ఆర్చరీ స్పోర్ట్స్ ఉమెన్గా తీసుకోవటం కృష్ణ గారికి బహుశా అది చూపిస్తే బాగుంటుంది, కత్తులు కటార్లు అనేటువంటి ఉద్దేశం ఎందుకు అనుకున్నారేమో. తర్వాత మళ్ళీ ఆయన ప్రతిఘటన సినిమా తీసినప్పుడు బహుశా అప్పుడు పందా మార్చుండొచ్చు. ఇలా టి కృష్ణ గారు మొదటి సినిమాలోనే ఒక అద్భుతమైనటువంటి, అంటే ఒక క్రియేటివ్ జీనియస్గా ఆయనకు ఆ పేరు వచ్చేసింది ఆ ఒక్క సినిమాతోటి. ఈ ఒక్క సినిమాతోటి ఆయన ఎన్ని నంది అవార్డులు, దాదాపు 6-7 మనం చూస్తే అది బెస్ట్ సెకండ్ పిక్చర్. విచిత్రంగా ఆనంద భైరవికి మొదటి ఉత్తమ చిత్రంగా నంది పురస్కారం ఇస్తే దీనికి ద్వితీయ ఉత్తమ చిత్రంగా ఆ పురస్కారం ఇచ్చారు. మొదటిసారి దర్శకత్వం వచ్చిన దర్శకుడిగా కృష్ణ గారికి అవార్డు వచ్చింది. ఆయన బెస్ట్ స్క్రీన్ ప్లే కూడా ఆయనకే ఇచ్చారు. పిఎల్ నారాయణకి ఏమో ఉత్తమ సహాయ నటుడి అవార్డు లభించింది. చక్రవర్తి గారి మొదటిసారి నంది పురస్కారం ఆయనకు లభించింది. శ్రీశ్రీ గారికి కూడా నిజానికి ఆయన భారత మాతను నేను బందీ అయి ఉన్నాను అనేటువంటి పాట పిక్చరైజేషన్ గురించి ఒక మాట చెప్పాలి. ఆ పాట పిక్చరైజేషన్ ముందు రోజు వరకు కూడా ఎవరికి తెలియదుట. ఆయన సింపుల్గా అరుణాచలం అనే స్టూడియోలో ఒక ఫ్లోర్ బుక్ చేయించి నెక్స్ట్ డే ఆర్ట్ డైరెక్టర్ దీన్ని ఉల్చి చేశారు. ఆయన అడిగి సింపుల్గా మీరు భారతదేశం పటం మ్యాప్ని తాడుతో తయారు చేసి దాంట్లో చాక్ పీస్తో ఆ భారతదేశం పటం గీయండి దాన్ని చెప్పి దాని మీద ఇసుక పోసి భారత మాతని విజయశాంతిని భారతమాత గెటప్లో నిలబెట్టడం, పడుకోబెట్టడం ఇవన్నీ చేసి సింపుల్గా సింపుల్గా తీసేశారు. వెనకంతా కూడా బ్లాక్ బ్యాక్గ్రౌండ్, మీరు ఆ పాట చూస్తే మీకు కనిపిస్తుంది. అంత గొప్ప క్రియేటివ్ ఉన్నటువంటి డైరెక్టర్గా ఆయన్ని చెప్పుకుంటారు. అలాగే ఇంకొక అదృష్ట దీపక రాసిన మూడు పాటల్లో ఇంకొక ఈ భారత మాత నేను బందీ ఉన్నానటువంటి పాట శ్రీశ్రీ రాశారు. దానికి ఆయన లాస్ట్ రోజులు, నిజానికి జూన్ 15నే శ్రీశ్రీ గారు పోయినట్టున్నారు. ఆయన ఆల్మోస్ట్ హాస్పిటల్లో ఉండి ఈ పల్లవి చరణాలు రాసిచ్చిన తర్వాత చిన్న మార్పులు చేయడం కోసం అదృష్ట దీపకు అలాగే టి కృష్ణ గారు, బాబురావు గారు వెళ్ళి అతి కష్టం మీద చరణాలు ఏవో కొంచెం మార్పులు చేయించుకున్నారు. అలాగే ఆయనకి శ్రీశ్రీ గారికి నంది అవార్డు తెచ్చేటువంటి పాట అది. ఇంకొకటి అత్తా పోదాం మన ఊరి దవాఖానకు అనేటువంటి అప్పట్లో ప్రజానాట్య మండలిలో చాలా పాపులర్ ఫోక్ సాంగ్ అది. బళ్ళ కృష్ణమూర్తి అని ఆయనటువంటి రాసినటువంటి పాట, ఆ పాటని ఇందులో వాడుకున్నారు. అట్లా ఈ విధంగా నాంపల్లి స్టేషన్ కాడ రాజాలింగం అనేటువంటి పాట కూడా మనకి ఎర్రమల్లెలు ఆ సినిమాలో మనకి కనిపిస్తుంది. ఇలా అంటే మాదాల రంగారావు కానీ అలాగే టి కృష్ణ గారు కానీ ప్రజానాట్య మండలిలో పాపులర్గా ఉండేటువంటి పాటల్ని ఉపయోగించుకోవటం బాగా తెలుసు, చేశారు కూడా. సో ఇలా ఈ సినిమా కరెక్ట్గా అక్టోబర్ 15న విడుదలైన తర్వాత ఒక మంచి టాక్ తెచ్చుకుని, ఆ రోజుల్లో ఒక సోషల్ మెసేజెస్ సినిమాలు తీయటానికి ఒక్కొక్కరికి ఒక బ్రాండ్ ఉండేదేమో. జంధ్యాల గారు హాస్యానికి పెట్టింది పేరైతే, రాఘవేంద్రరావు గారు పాటల చిత్రీకరణ పెద్ద డైరెక్టర్ అనుకుందాం. అట్లీస్ట్ జంధ్యాల గారు ఇలా ఉంటే ఇంకో పక్కన వేజెళ్ల సత్యనారాయణ కూడా, ఆయన కూడా ఈ చరిత్ర ఏ సిరాతో, మరో మలుపు కొన్ని సినిమాలు ఆయన తీశారు కదా. అలా అభ్యుదయ భావాలతో తీసిన సినిమాగా నేటి భారతం సినిమా ఒక గొప్ప సంచలనం సృష్టించిందిగా మనము చెప్పుకోవచ్చు. ఇది నేటి భారతం సినిమా వెనక ఉన్నటువంటి చిత్ర విశేషాలు. ఇంకొక విశేషం చెప్పి సెలవు తీసుకుంటాను. ఈ సినిమాలో ఎస్ వరలక్ష్మి గారు మనకి ఆ వేశ్యాగృహాన్ని నడిపించేటటువంటి ఆవిడగా కనిపిస్తారు. యాక్చువల్గా కృష్ణ గారికి ఎస్ వరలక్ష్మి గారి పాట అన్నా ఆవిడ నటనన్నా చాలా ఇష్టం. సో ఆవిడ సుముఖత చూపించలేదు ఈ పాత్రలో నటించడానికి. నా ఇమేజ్ని దెబ్బతీస్తుందయ్యా, నేను నటించలేనంటే మొత్తానికి ఆవిడ కన్విన్స్ చేసి చివరికి మీలో పరివర్తన వస్తుంది అని చెప్పి మరీ ఒప్పించినటువంటి చిత్రం మన నేటి భారతంగా మనము చెప్పుకోవచ్చు. ఇంకొక విషయం చెప్పి ముగిస్తాను. ఈ సినిమాకి ప్రముఖ దర్శకులు ముత్యాల సుబ్బయ్య గారు కో డైరెక్టర్గా పనిచేశారు. ఆయన చంద్రశేఖర్ రెడ్డి గారిని అడిగి మరీ తీసుకున్నారు టి కృష్ణ గారు. దర్శకుని నేనైనా నా వెనక ఉంది నడిపించింది ముత్యాల సుబ్బయ్య అని చెప్పి ఒంగోలులో మొదటిసారిగా ఒక 100 రోజుల సినిమా ఫంక్షన్ జరిపినప్పుడు ఆ ఫంక్షన్లో కృష్ణ గారు చెప్పడం జరిగింది. ఇలా నేటి భారతం అంటే సామాజిక సమస్యలపై పోరాడేటువంటి సినిమాల్లో ఒక ఆధునిక సినిమాగా, 80లో వచ్చినటువంటి ఆధునిక సినిమాగా మనం చెప్పుకోవాలంటే నేటి భారతం తప్పకుండా నిలుస్తుంది. మరోపక్క ఒక పెద్ద హీరోగా అవతరించేటువంటి khaidi సినిమాతో పోటీపడి నిలవగలిగింది. అది నేటి భారతం ప్రత్యేకత అని చెప్పి నేను అనుకుంటూ, నేటి భారతం సంబంధించిన విశేషాల వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, Radio Rambabu ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. నమస్కారం, thank you.